Siri properties consultancy channel చూస్తున్న అందరికీ నా ధన్యవాదాలండి. ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. మీరు ఎక్కడ ప్రాపర్టీ అమ్మాలనుకున్నా కొనాలనుకున్నా మనల్ని సంప్రదించవచ్చు. అది అగ్రికల్చర్ ల్యాండ్ కావచ్చు, కమర్షియల్ ల్యాండ్ కావచ్చు, ఇల్లు కావచ్చు, ఇళ్ళ స్థలాలు కావచ్చు, ఫ్లాట్లు కావచ్చు, ఏవైనా కావచ్చు, సిరి ప్రాపర్టీస్ కన్సల్టెన్సీని సంప్రదించవచ్చండి. ల్యాండ్ విషయానికి వచ్చినట్టయితే ఇది మొత్తం మొత్తం పదకొండు ఎకరాలండి. ఈ మీరు ఏదైతే చూస్తున్నారో ఇది మొత్తం పదకొండు ఎకరాలండి. దున్ని ఉంది, కొంత ఏమో మిరపేసి ఉంది. మొత్తం పదకొండు ఎకరాలు. దీంట్లో ఎటువంటి బోర్లు అనేవి లేవు. వాటర్ ఫెసిలిటీ అంటే లేవు. బోర్లు వేసుకుంటే కంపల్సరీ పడతాయండి. వీళ్ళు పక్క వాళ్ళ బోర్లు యూజ్ చేసుకొని మిరప పంట అనేది వేయటం జరిగింది. వాటర్ అయితే హండ్రెడ్ పర్సెంట్ పడతాయి. సాయిల్ వచ్చేసి మీకు రెడ్ బ్లాక్ మిక్స్ అయినట్టు ఉంటుందండి. లైట్ రెడ్ సాయిల్ లాగా ఉంటుంది. హార్టికల్చర్ క్రాప్స్కి ఏటికైనా అనుకూలంగా ఉంటుంది. ఏ పంట అయినా వేసుకోవచ్చు. ఇది ఈ ల్యాండ్ అనేది అంతా పట్టా భూమి అండి. ఆన్లైన్ రిజిస్టర్, ఎటువంటి అసైన్మెంట్ అంటూ ఏమీ లేదు. దీనికి సింగిల్ ఓనర్ అండి. లింక్ డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నాయి. ఎటువంటి అసైన్మెంట్ ఏమీ లేదండి. అంతా క్లియర్ టైటిల్. ఈ ల్యాండ్ వచ్చేసి ప్రకాశం జిల్లా పుల్లలచెరువు మండలం కింద వస్తుందండి. ప్రకాశం జిల్లా పుల్లలచెరువు మండలం కింద వస్తుంది. మండలం నుంచి ఎనిమిది కిలోమీటర్లు రావడం జరుగుతుందండి. ఇది
ఒక ఎకరం కాస్ట్ వచ్చేసి ఎనిమిది లక్షలే చెప్తున్నారండి. ఒక ఎకరం కాస్ట్ ఎనిమిది లక్షలే చెప్తున్నారు. నెగోషియబుల్ అండి, మాట్లాడితే తగ్గిస్తారు. ది ఈ ల్యాండ్కి అనేది ఫార్టీ ఫీట్ మట్టి రోడ్డు ఉండటం జరిగింది. ఫార్టీ ఫీట్ మట్టి రోడ్ అండి. ల్యాండ్ కాడి ల్యాండ్ అనేది రోడ్డుకి అటాచ్డ్ అయి ఉంటుంది. ఫార్టీ ఫీట్ మట్టి రోడ్డుకి అనేది కారు వెహికల్స్ ఏవైనా వెళ్తాయండి, ప్రాబ్లం ఏం లేదు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే siri properties consultancy ని సంప్రదించవచ్చండి. వీడియో చూస్తున్న అందరికీ ధన్యవాదాలు.